హాయ్ ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ క్లాసులో ఏమేం చెప్పుకుంటామో దానికంటే ముందు దానికి కనెక్ట్ అయ్యే మంచి సబ్జెక్ట్ ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఈ సబ్జెక్ట్ ఏంటంటే చాలా యూజ్ అయ్యేది ఇది కూడా. మీరు చాలామంది స్టూడెంట్స్కి తెలియక చేసే మొట్టమొదటి పని ఏంటంటే, షాప్లోకి వెళ్ళిన తర్వాత పెయింట్లు ఉంటాయి, డ్రాయింగ్కి వేయాల్సినటువంటి కలర్స్ ఉదాహరణకి ట్వంటీ కానీ ట్వంటీ ఫైవ్ కానీ ఆ పైన కానీ డబ్బులున్నా లేకపోయినా కొనేసుకుంటారు. కానీ అలా అవసరం లేదు. అసలు మీరు ఇంపార్టెంట్ అయిన సిక్స్ కలర్స్ చెప్తాను నేను. ఈ ఆరు కలర్స్ కానీ కొనుక్కుంటే దగ్గర దగ్గరగా ఇరవై నాలుగు కలర్లు మీ చేతిలో ఉన్నట్టే. అది ఎలాగంటే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రైమరీ కలర్స్ అనేవి మూడు ఉంటాయి, చాలా ఇంపార్టెంట్. అవి red colour, yellow colour, blue colour. Red, yellow, blue. తర్వాత green colour, white colour, black colour. అంటే టోటల్ సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ ఆరు కలర్లు ప్రత్యేకించి డ్రాయింగ్లో ప్రధాన పాత్ర పోషిస్తాయి. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, six colours: red, yellow, blue, green, white, black. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ట్వంటీ ఫోర్ కలర్స్ ఎలా అంటే, ఫస్ట్ ఈ సిక్స్ కలర్స్ని మిక్స్ చేసి చూడండి. రెడ్ ఎల్లో కలపండి, ఆరెంజ్ కలర్ వస్తుంది. ఎల్లో బ్లూ కలపండి, గ్రీన్ కలర్ వస్తుంది. అలాగే రెడ్ బ్లాక్ కలపండి, బ్రౌన్ కలర్ వస్తుంది. రెడ్ వైట్ కలపండి, పింక్ కలర్ వస్తుంది. అలాగే గ్రీన్ ప్లస్ బ్లాక్ దగ్గర దగ్గర నాచు కలర్ అంటాం, డార్క్ గ్రీన్. ఇలాంటి కలర్స్ అన్నీ కూడా మనకు రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఆరు కలర్స్ మిక్స్ చేస్తే మనకు ఆరు కలర్లు వచ్చాయి. ఇప్పుడు ఈ ఆరు కలర్ని మళ్ళీ ఒక కలర్ నుంచి ఇంకో కలర్ మిక్స్ చేయండి, దగ్గర దగ్గరగా ట్వంటీ ఫోర్ కలర్స్ వస్తాయి. అంటే ఉదాహరణకి ఒక చెట్టు డ్రా చేసేటప్పుడు మనం లీవ్స్కి, చెట్టు ఆకులకి గ్రీన్ కలర్ వేస్తాం. మీ దగ్గర గ్రీన్ కలర్ అయిందనుకోండి, గ్రీన్ కలర్ విడిగా కొనుక్కోకర్లేదు, మీ పక్కన ఉన్నటువంటి blue colour yellow colour mix చేయండి, గ్రీన్ వస్తుంది.
ఇప్పుడు రెగ్యులర్ వాడే బ్రౌన్ కలర్ మీ దగ్గర అయిపోయింది అనుకోండి, బ్రౌన్కు మళ్ళీ కలర్ కొనక్కర్లేదు మీరు. రెడ్ ప్లస్ బ్లాక్ మిక్స్ చేస్తే బ్రౌన్ కలర్ వస్తుంది. సో అంటే రెండు కలర్స్ మిక్స్ చేస్తే మనకి కొత్త కలర్ వస్తుంది. మీరు నేను చెప్పిన ఆరు కలర్లో ఒక కలర్ వేసుకుని సెకండ్ కలర్ వేసుకుని రెండు కలిపి మిక్స్ చేయండి. దగ్గర దగ్గరగా ట్వంటీ ఫోర్ కలర్స్ మీకు వస్తాయి. చాలామందికి తెలియక షాప్ దగ్గరికి వెళ్ళి ట్వంటీ ఫోర్ కలర్స్ తగ్గట్టు అమౌంట్ యూజ్ చేసుకుని ట్వంటీ ఫోర్ కలర్స్ కొనడం జరుగుతుంది. కానీ ఆరు కలర్స్ మనకు వచ్చేటట్టయితే ఇవి మిగతావన్నీ కొనుక్కోక్కర్లేదు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను తప్పనిసరిగా మీకు ఆన్సర్ ఇస్తాను. మరి ఈ డ్రాయింగ్లో ఈ టెక్నిక్ మీ అందరికీ ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. వీటిని ఎలా చేయాలో, అసలు ఎలా మిక్స్ చేస్తే ఈ కలర్స్ వస్తున్నాయో నేను తర్వాత వీడియోస్లో కంపల్సరీగా చూపిస్తాను. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. అంతవరకు thank you.